కాదు అధ్యక్ష. వీళ్ళ విష రాజకీయానికి తెలంగాణ యువత బలి కావడం ఈరోజు మొదటిసారి కాదు అధ్యక్ష. ఈరోజు 2014 కంటే ముందే congress ప్రభుత్వం నేషనల్ ఫ్రేమ్వర్క్ స్కిల్ డెవలప్మెంట్ మీద అధ్యయనం చేసింది. ఆ రోజు ఉన్న సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఉన్న యూపీఏ ఎన్నో కమిటీలు వేసింది. విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్స్ని, వైస్ ఛాన్సలర్స్ని, అకాడమిషియన్స్ని పిలిచి దేశంలో విద్యా వ్యవస్థలో మార్పు చేయాలని చెప్పి అత్యధిక సంఖ్యలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఏదైతే విద్యా వ్యవస్థలో అట్టడుగున ఉన్నారో, ఏదైతే గ్యాప్ వాళ్ళకు వస్తూ ఉందో వాటిని ఎట్లా కవర్ చేయాలన్న ఆలోచన ఆ రోజు చేస్తే, దాన్ని కొనసాగింపుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా బిల్లు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దానికి కొనసాగింపుగా ఆ ఫ్రేమ్వర్క్కు లోబడి అనేక రాష్ట్రాల్లో హర్యానా కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ప్రభుత్వ పరంగా స్కిల్ యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. మరి నేను ఇప్పుడు ఇక్కడ కూర్చొని యువత భవిష్యత్తు గొడ్డలి పెట్టుగా మారిన ఈ అపోజిషన్ నాయకులు నేను అడగదలుచుకున్నా, అన్నీ తెలుసు అంటారు కదా, అన్నీ ఆలోచించి తెలంగాణ ఉద్యమంలో మీరు ఉన్నారంటారు కదా, మరి ఎందుకు ఈ 10 సంవత్సరాల్లో విద్యార్థుల గురించి వాళ్లకు నైపుణ్యం ఇవ్వాలన్న దాని గురించి ఎందుకు ఆలోచన చేయలేదు అధ్యక్ష? ఇది ఖచ్చితంగా వాళ్ళ ఆలోచన విధానం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు వ్యతిరేకంగా ఉంది అని చెప్పడానికి 10 సంవత్సరాల్లో వాళ్ళు ఏదైతే ఏ కార్యక్రమము వాళ్ళ కోసం చేయకపోవడం అనేది చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది అధ్యక్ష. నిజమే, ఒక్కో సందర్భాల్లో కొన్ని వాక్యాలు బాధ కలిగిస్తాయి, కానీ వాటన్నిటికంటే కూడా రాజకీయ నాయకులు అనేటోళ్ళు దిగమింగుకొని ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం ఒక మెట్టు దిగినాడే ప్రజలు వాళ్ళని హర్షిస్తారు తప్ప కుంటి సాకులను చెప్పుకుంటూ దేశ ప్రయోజనాలను, యువత ప్రయోజనాలను, రాష్ట్ర భవిష్యత్తు తాకట్టు పెట్టే వాళ్ళను ప్రజలు క్షమించరు అధ్యక్ష. ఎందుకు వాళ్ళు ఈరోజు అపోజిషన్లోకి వచ్చిండ్రు అధ్యక్ష? విద్యార్థుల మనోభావాలను, యువత మనోభావాలను వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి వాళ్ళు కోపం వచ్చి కడుపు మండి రోడ్ల మీదకి వచ్చి మా ఉద్యోగాలు మాకు ఇయ్యరు కానీ మీరు ఒక కుటుంబంలోనే 3 ఉద్యోగాలు ఇచ్చుకుంటారు అని కడుపు మండి ఉద్యమాలు చేస్తే ఈ రోజు వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి పోయిన విషయం వాళ్ళకి ఇంకా అర్థమైతలేదు అధ్యక్ష. అయినా సరే ఒక్కటి నేను గుర్తు చేయదలుచుకున్నా, మహాత్మా గాంధీ గారు మన జాతి పిత, అందరం కూడా వారిని ఆదర్శంగా తీసుకుంటాం. వారి అహింసా పద్ధతులను, వారు సత్యాగ్రహం చేసిన తీరును, బ్రిటిష్ నిరంకుశ పాలన నుంచి పేద ప్రజలందరినీ ఏకం చేసి రక్తంతో హింసతో కాదు, నిబద్ధతతోటి నిజాయితీతోటి అహింస పద్ధతిలోనే ప్రపంచంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూడా గడగడలాడించిన సామాన్య మానవుడు, అద్వితీయ మహనీయుడు మహాత్మా గాంధీ గారు. వారు బ్రిటిష్ పాలకులతోటి రౌండ్ టేబుల్ చర్చలో పాల్గొనడానికి లండన్ వెళ్ళినప్పుడు అప్పుడు ఒక పెద్ద మనిషి ఉంటుండే, మేధావి అని చెప్పి బ్రిటిష్ సమాజంలో కొనియాడబడే విన్స్టన్ చర్చిల్ గారు ఉంటుండే అధ్యక్ష. వారు ఏమన్నారు మహాత్మా గాంధీ గారిని గురించి? ఈ అర్ధనగ్న ఫకీర్ తోటి స్వాతంత్రం ఎట్లొస్తుంది, ఇటువంటి వారిని నాయకుడిగా చేసి లండన్కు పంపించిన భారతదేశ ప్రజలు తెలివి తక్కువ వారు అని చెప్పి మహాత్మా గాంధీ గారిని అవమానించిండ్రు, భారతదేశ ప్రజలను అవమానించిండ్రు అధ్యక్ష. అప్పుడు మహాత్మా గాంధీ గారు ఒక మాట అన్నారు అధ్యక్ష, నా ప్రజల స్వాతంత్రం కోసం వాళ్ళను పేదరికంలో నుంచి నిర్మూలన చేయాలన్న ఆలోచన కోసం ఎన్ని అవమానాలైనా నేను సహిస్తా, నన్ను వ్యక్తిగతంగా ఎంత దూషించినా సహిస్తా, నన్ను ఫిజికల్గా ఎలిమినేట్ చేసినా కూడా నేను సంతోషంగా నా దేశం కోసం ప్రాణత్యాగం చేస్తా అని చెప్పి ఆ మహనీయుడు ఆ రోజు మాటలు మాట్లాడిండు అధ్యక్ష. అదే నేను గుర్తు చేయదలుచుకున్నా. మరి ఈ రోజు మీరు నిజంగా రాజకీయ నాయకులు అయితే మీకు telangana ప్రజల యువత భవిష్యత్తు కోసం కొద్దిగానన్నా వీస మాత్రమైనా మీకు ప్రేమ ఉంటే ఒక చిన్న అంశాన్ని తీసుకొని వారి భవిష్యత్తు కోసం ఇక్కడ చర్చ జరుగుతుంటే మీరు సాకుగా చూపించి పర్సనల్ వెండెట్టా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మీకున్న కోపాన్ని ఈ విధంగా బహిర్గతం చేయడం అనేది 30 లక్షల నిరుద్యోగ యువతకు మీరు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పడానికి ఇంతకంటే ప్రబలమైన సాక్ష్యం అవసరం లేదు అధ్యక్ష. అలాగే ఈ స్కిల్ యూనివర్సిటీ అనేది నైపుణ్యాన్ని వృద్ధి చేసేది అనేది నిన్న మొన్న వచ్చింది కాదు అధ్యక్ష, మన సంస్కృతిలో భాగం అధ్యక్ష. అది 5000 సంవత్సరాల నుంచి కూడా మన పెద్దలు వాళ్ళు ఈ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవాలి, సమాజంలో ఉన్న అన్ని వృత్తుల వారికి వాళ్ళకు నైపుణ్యం అందజేయాలని చెప్పి ఈ రోజు కాదు కదా అధ్యక్ష, తక్షశిల విశ్వవిద్యాలయం పెట్టినప్పుడు, నలంద విశ్వవిద్యాలయం పెట్టినప్పుడు, విక్రమశిల విశ్వవిద్యాలయం పెట్టినప్పుడు అక్కడ వేదాలు లిటరేచర్తో పాటుగా ఎన్నో ఆ రోజు వృత్తి కులాలను ఆశ్రయించి జీవనం గడుపుకునే కోట్లాది మందికి వారి నైపుణ్యాన్ని పెంచాలని చెప్పి ఆ రోజే నిర్ణయం తీసుకొని ఎంతో మంది అధ్యాపకులను భారతదేశ వ్యాప్తం నుంచి తీసుకొచ్చి అక్కడ ఆ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేసి అభివృద్ధి చేసి మనకు తరతరాలుగా వస్తున్న మన జాతి సంపదను, మన నైపుణ్యాన్ని భావితరాలకు అందించే కార్యక్రమం చేసింది అధ్యక్ష. ఈరోజు ఎవరు నష్టపోతున్నారు అధ్యక్ష? బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన ఈ విద్యా వ్యవస్థలో నష్టం ఎవరికి జరుగుతుంది అధ్యక్ష? సమాజంలో ఉన్నతంగా ఉన్న వాళ్ళు, డబ్బున్న వాళ్లకు నష్టం జరగట్లేదు అధ్యక్ష. ఎవరికి నష్టం అంటే వేల సంవత్సరాలుగా వృత్తి కులాలను నమ్ముకొని చాలీ చాలని జీతంతో ఆకలి కడుపులతోటి అలమటించిన